యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి అదాని ఇచ్చిన 100 కోట్ల విరాళాన్ని నిరాకరిస్తున్నట్లు సీఎం రేవంత్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ మేరకు ఆయన అదానికి లేఖ కూడా రాసినట్లు తెలిపారు. ఇప్పటివరకు అదానితో సహా ఏ సంస్థ నుంచి తెలంగాణ ప్రభుత్వం నిధులు తీసుకోలేదని స్పష్టం చేశారు. స్కిల్ యూనివర్సిటీ వివాదాల్లో చిక్కుకోవడం ప్రభుత్వానికి ఇష్టం లేదని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్పారు. అయితే ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై బీఆర్ఎస్ నేత dasoju sravan స్పందించారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. కొసరు 100 కోట్లు ఇస్తున్నావు సరే, కానీ కోహినూరు హోటల్లో కూర్చొని 4 గంటల ముచ్చట్లు పెట్టి పంచుకున్న అసలు సంగతి ఏంటి? 12,400 కోట్ల ఒప్పందాల గూడుపుఠాని ఏంది అని dasoju sravan ప్రశ్నించారు. కెన్యా లాంటి చిన్న దేశం సామాజిక బాధ్యతతో వెంటనే అదానితో ఒప్పందాలు రద్దు చేస్తే రాహుల్ గాంధీ మొట్టికాయ వేసేదాకా, కేటీఆర్ నిలదీసేదాకా రేవంత్ రెడ్డికి బుద్ధి రాలేదని ఘాటు వ్యాఖ్యలు చేశారు.